హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము రోటి పచ్చడి చేస్తున్నాం చూడండి. ఈరోజు మేము కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం టమాటా మెంతి పచ్చడి.
మెంతాకు, పచ్చిమిర్చి, టమాటాలు తీసుకున్నాము. టమాటా మెంతాకు రోటి పచ్చడి చేస్తున్నాము ఈరోజు.
ముందుగా దీనికోసం కడాయి తీసుకున్నాను, అందులో ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కడాయిలో మెంతాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ రోటి పచ్చడ పక్కా పల్లెటూరి స్టైల్. ఈ రోటి పచ్చడ కట్టెల పొయ్యి మీద చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. అందుకే ఈరోజు మా మమ్మీని రిక్వెస్ట్తోని అడిగి చేపించుకుంటున్నా. ఇది కాస్త చేదు ఉంటుంది, ఆ చేదు పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది మంచిగా ఫ్రై అయిపోయింది. ఇది కూడా వేరే ప్లేట్లోకి తీసుకుంటున్నా. ఇప్పుడు ఇందులో కొన్ని పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకుంటాను. ఈ పల్లీలు బాగా ఫ్రై అయిపోయినాయి, ఇవి పక్కకు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో టమాటాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలను బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా రోటి పచ్చడి ఎలా చేస్తున్నామో చూడండి. ఈ టమాటా రోటి పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం. కట్టెల పొయ్యి మీద అయితే ఇంకా చాలా ఇష్టం. మీరు కూడా తప్పక ట్రై చేయండి. ఇదైతే మస్తు ఉంటుంది, ఇది నా ఫేవరెట్. టమాటాలు అయితే మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులో కొత్తిమీరకు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉల్లాకు వేసుకుంటున్నాను. రోటి పచ్చడి కోసం రోల్ తీసుకున్నాం, అందులోనే ఇప్పుడు పచ్చడి నూరుతాం. ముందుగా కొన్ని వెల్లిపాయలు వేసుకున్నాను, కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. ఇవి కొంచెం దంచుకోవాలి.
కచ్చపచ్చగా దంచుకోవాలి. తరువాత ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే కొద్దిగా తొందరగా దంగుతాయి. ఒక స్పూన్.
ఇప్పుడు ఇందులో కొన్ని పల్లీలు వేసుకుంటున్నా.
మిర్చి కొంచెం దంగినాయి, ఇప్పుడు పల్లీలు వేసుకొని దంచుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మెంతాకు ఇందులో వేసుకుంటున్నాను. దీన్ని కూడా కాస్త కచ్చపచ్చగా దంచిన తర్వాత ఇక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న టమాటా కూడా ఇందులో వేసుకొని ఇప్పుడు మంచిగా దంచుకోవాలి.
ఇది మిక్సీ పట్టుకోవచ్చు, కానీ రోట్లో రుబ్బితేనే టేస్ట్ బాగుంటుందంట మా నాన్నమ్మ చెప్పింది. అందుకే ఈరోజు ఇలా ట్రై చేస్తున్నాం.
ఇక ఇది దంగింది. దీన్ని బాగా మెత్తగా దంచాల్సిన అవసరం లేదు, కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఈ పచ్చడికి అసలు పోపు అవసరం లేదు కానీ నేను వేస్తున్నాను. పోపు లేకున్నా చాలా బాగుంటుంది, మస్తు టేస్ట్ ఉంటుంది. పోపు ఏముంది, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు వేసుకుంటున్నాను అంతే. పోపు వేగింది, ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాను. రెడీ అయింది పచ్చడ. అన్నంలో వేసుకొని తింటే మస్తు ఉంటుంది.
సింపుల్ అండ్ టేస్టీ రోటి పచ్చడి రెడీ అయింది. మీరు కూడా తప్పక ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మిక్సీలో కూడా చేయచ్చు, కానీ మిక్సీ కంటే రోట్లో చేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇంకా హెల్దీ కూడా. ఈ వేడి వేడి అన్నంలో ఈ రోటి పచ్చడి వేసుకొని తింటే ఉంటుంది వర్త వర్మ వర్తనాలే. ఇప్పుడు ఈ అన్నంలో కాస్త అలా నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది. వావ్, సూపర్ ఉంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి.